ఓం శాంతి. ఈరోజు ఎనిమిదవ రోజు ఫరిస్తా స్వరూపాన్ని అనుభవం చేద్దాము. మహావాక్యము: ఒక నేత్రంలో అవ్యక్త సంపూర్ణ స్థితి, మరో నేత్రంలో రాజ్య పదవి. స్వమానము: నేను ఎప్పుడూ ఎగిరే పక్షి, సూక్ష్మవతనంలో ఉండే ఫరిస్తాను.
मैं आत्म पंछी प्यारे रे, मैं सारे जग से न्यारी रे। ओ प्यारे बाबा मैं तुझ पर बलिहारी रे, ओ मीठे बाबा मैं तुझ पर बलिहारी रे। मैं आत्म पंछी प्यारे रे। दूर गगन का पंछी हूँ मैं, दूर ठिकाना मेरा। इस दुनिया के बाग में मेरा एक पल रैन बसेरा। दूर गगन का पंछी हूँ मैं, दूर ठिकाना मेरा। इस दुनिया के बाग में मेरा एक पल रैन बसेरा। बाबा बाबा गाऊं, मुस्कुराऊं, गुनगुनाऊं, वो शमा और मैं परवाना वारी उन पर जाऊं। पुरानी दुनिया भूली रे, तेरे संग संग मैं चल दी रे। ओ प्यारे बाबा मैं तुझ पर बलिहारी रे, ओ मीठे बाबा मैं तुझ पर बलिहारी रे। मैं आत्म पंछी प्यारी रे।
तूफानों में हंसती हूँ मैं, आंधियों से खेलूं, बिना थके मैं उड़ूं गगन में, हर मुश्किल को झेलूं। तूफानों में हंसती हूँ मैं, आंधियों से खेलूं, बिना थके मैं उड़ूं गगन में, हर मुश्किल को झेलूं। घोर घटा छाए चाहे माया भी डराए, उड़ती चलूं मैं तेरी याद में समाए। एक बाबा तेरे ही बल से उड़ती कला में आई रे। ओ प्यारे बाबा मैं तुझ पर बलिहारी रे। ओ मीठे बाबा मैं तुझ पर बलिहारी रे। ओ प्यारे बाबा मैं तुझ पर बलिहारी रे। ओ मीठे बाबा मैं तुझ पर बलिहारी रे। मैं आत्म पंछी प्यारी रे।
యోగాభ్యాసము. ఆత్మ ఈ దేహాన్ని వదిలి ఎగురుతూ ఈ భూమికి అతీతంగా ఆకాశం వైపుకు వెళ్తుంది. వెళ్తూ సూక్ష్మవతనంలో తన ప్రకాశం యొక్క శరీరాన్ని ధారణ చేసి కూర్చుంది. మరియు సూక్ష్మవతనంలో తన ప్రకాశవంతమైన సంపూర్ణ స్వరూపాన్ని ధారణ చేసి వతనం వైపుకు వెళ్తుంది. తరువాత ఈ ప్రకాశం యొక్క శరీరాన్ని వదిలి పరంధామానికి ఎగురుతూ వెళ్తుంది. తన తండ్రి అయిన శివుడి వద్దకు మరియు నిస్సంకల్ప స్థితిలో కూర్చుంటుంది.
నిరాకారి శివ తండ్రి ఎదురుగా నిరాకారి తండ్రి పరమాత్మతో సర్వశక్తుల కిరణాలతో నిండుగా చార్జ్ అయి నేనాత్మను తిరిగి సూక్ష్మవతనం వైపుకు వస్తున్నాను. పరంధామం యొక్క స్థితిలో నా ప్రకాశం యొక్క శరీరాన్ని ధారణ చేసి ఫరిస్తా స్వరూపాన్ని పొంది నేను విశ్వ గ్లోబు వైపుకు వెళ్తున్నాను. మరియు గ్లోబుపై కూర్చొని మొత్తం విశ్వానికి సర్వశక్తుల కిరణాలను ఇస్తున్నాను. నా ఫరిస్తా నుండి వెళ్తున్న సర్వశక్తి సంపన్నమైన కిరణాలు మొత్తం విశ్వంలో వ్యాపిస్తున్నాయి మరియు విశ్వాత్మలపై పడుతున్నాయి. మనుష్యాత్మలు ఆ కిరణాలను యథాశక్తి గ్రహిస్తున్నారు. ఆత్మలు సుఖము, శాంతి, ప్రేమ, ఆనందం యొక్క ప్రకంపనాలను అనుభవం చేస్తూ తృప్తి చెందుతున్నారు. వారు స్వయంలో పరమాత్మ శక్తుల ప్రకంపనాలను స్పష్టంగా అనుభవం చేస్తున్నారు. నేను ఒక్క క్షణం బాబాను చూస్తూ మరో క్షణం తృప్తి చెందిన మనుష్యాత్మల ఆనంద స్వరూపాన్ని చూస్తూ చూస్తూ సంతోషిస్తున్నాను.
ఓహో నేను మరియు ఓహో నా భాగ్యము. పరమాత్మ సర్వాత్మలకు సుఖశాంతుల అనుభూతి చేయించుటకు నన్ను ఎన్నుకున్నారు. మరియు నేను స్వయం సర్వశక్తులతో సంపన్నంగా అయ్యాను. నేను స్వయాన్ని ఎంతో భాగ్యశాలిగా అనుభవం చేస్తూ సంతోషిస్తున్నాను. పరమానందం యొక్క ఊయలలో ఊగుతున్నాను. లోతైన అతీంద్రియ సుఖం యొక్క అనుభవం చేస్తున్నాను. వాహ్ నా అవినాశి భాగ్యము! నేను పరమాత్మ ప్రేమకు అధికారిగా అయ్యాను. పరంపిత పరమాత్మ సంపూర్ణ సృష్టికి పారలౌకిక తండ్రి. వారు నన్ను ఎదురుగా ప్రేమ చేస్తున్నారు. నన్ను సర్వగుణాలతో సర్వశక్తులతో సంపన్నం చేస్తున్నారు. నన్ను విశ్వసేవకు నిమిత్తంగా చేసి నన్ను మాస్టర్ విశ్వ కళ్యాణి అనే స్వమానంతో అలంకరిస్తున్నారు. నేను ఈ అతీంద్రియ సుఖం యొక్క ఊయలలో ఊగుతూ ఎగురుతున్నాను. నేను పరమాత్మ ప్రేమ అనే లిఫ్టులో తిరుగుతున్నాను.
ఈ పరమాత్మ ప్రేమ యొక్క అలలు నా నుండి వెళ్లుతూ మొత్తం విశ్వాత్మల వరకు చేర్చుతున్నాను. వారికి కూడా పరమాత్మ ప్రేమ అనుభవం అవుతుంది. వారు పరమాత్మ ప్రేమలో లీనమై నృత్యం చేస్తున్నారు. వారు పరమాత్మ మస్తీలో మస్తు అయి ఊగుతున్నారు. నేను ఎగిరే పక్షి ఫరిస్తాగా అయి మొత్తం విశ్వంలో భ్రమిస్తూ పరమాత్మ కిరణాలను ఆత్మలకు, ప్రకృతి యొక్క ఐదు తత్వాలకు మరియు జీవజంతువులకు అన్నింటిలో ఈ కిరణాలను వ్యాప్తి చేస్తూ తిరుగుతున్నాను. ఎక్కడ అంటే అక్కడ పరమాత్మ ప్రేమ యొక్క అనుభవం చేస్తూ ఆత్మల సమూహం కనబడుతుంది. మనుష్యాత్మలు, పశుపక్షులు తమ తమ స్థానాల నుండి, ఇండ్ల నుండి బయటికి వచ్చి ఆకాశం కింద విశాలమైన మైదానంలోకి చేరుకుంటున్నారు. వారు భగవంతుడి దర్శనం చేసుకొనుటకు ఉత్సాహపడుతున్నారు. వారు వారి దుఃఖము, బాధను మర్చిపోతున్నారు. వారు సంతోషిస్తున్నారు. సంపూర్ణ సృష్టిపై పరమాత్మ భక్తుల యొక్క చాలా పెద్ద సమూహం తయారవుతుంది. ఇది ఎంతో మనుష్యులను ఆకర్షించే దృశ్యం. మొత్తం భూమిపై చిత్రీకరించబడుతుంది.
భక్తులందరూ పరమాత్మ సాక్షాత్కారం చేసుకొని వారికి వారే లీనమైపోతున్నారు. ఆనందంలో మునిగిపోతున్నారు. వారు తృప్తి చెందుతున్నారు. వారు బంధనాల నుండి ముక్తు అవుతున్నారు మరియు ముక్తిని పొందుతున్నారు. ఓం శాంతి.